శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం క్షేత్రం బుచ్చిరెటిపాలెం మండలం నెల్లూరు జిల్లా మాసం సమర్పణ ఆహ్వానం జూలై పదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో కోవూరు శాసన సభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి రెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ కామాక్షితాయి అమ్మవారికి సారే సమర్పించు కార్యక్రమంలో భక్తులు పాల్గొని సకల సౌభాగ్యములు అష్టైశ్వర్యములు వ్యాపార అభివృద్ధి ఆరోగ్య సమస్యలు దిష్టి దోషములు అన్ని తొలగి పాడి పంటలతో తులతూగుతూ ఉంటారని ఆషాఢమాసం సారెను అమ్మవారికి సమర్పించి తిరిగి మీరు సమర్పించిన సారెను మీ వెంట తీసుకుని వెళ్లి మీ ఆడపడుచులకు ముత్తైదువులకు సారెను పంచుకొనవచ్చును కావున భక్తులందరూ పాల్గొని శ్రీవార్ల ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము ఇట్లు అరవభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణ అధికారి